నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. చలికాలం వచ్చిందంటే అనేక ఆరోగ్య సమస్యలు, జలుబు, ఈ దగ్గు, ఈ తలనొప్పి, అంతేకాకుండా ఎముకలు నొవ్వటం, ఇలాంటి సమస్యలు చాలా ఆరోగ్య సమస్యలు చాలా తలెత్తాయి. కాకపోతే మన ఆహారంలో కొద్దిపాటి మార్పులు చేసుకుంటే ఈ సమస్యలు తలెత్తవు అంటారు వైద్య నిపుణులు. ఈ చలికాలం వల్ల ఏమైందంటే ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోతాయి బయట, దాంతో అంతర్గత శరీరంలో కూడా ఉష్ణోగ్రత తగ్గుతాయి. శరీరంలో ఉష్ణోగ్రత తగ్గితే రక్త ప్రసరణ మంద స్లోగా జరుగుతుంది. నెత్తి రాలిపోవటం, ఎముకలు నొప్పులు రావటం లాంటి సమస్యలు బాగా తలెత్తాయి. బౌళ్ళు నొప్పులు బాగుందంటే ఇంకా చలికాలం వస్తాయి. ఇవన్నీ సహజమే. కాకపోతే ఏంటంటే మనం తినే ఆహారంలో కొద్దిపాటి మార్పులు చేసుకుంటే ఈ సమస్యల నుంచి బయటపడచ్చు అంటున్నారు వైద్య నిపుణులు. ముఖ్యంగా ప్రతిరోజు రెండు గుడ్లు తినగలిగితే, ప్రతిరోజు రెండు గుడ్లు తినగలిగితే ఏమవుతుందంటే ఈ గుడ్లు తినడం వల్ల అందులో ప్రోటీన్లు, ఒమేగా త్రీ అని ఒక అది ఒకటి విటమిన్లు ఉంటాయి బాగా. దీనివల్ల ఏమైందంటే మెదడు బాగా చురుగ్గా పనిచేస్తుంది, ఎముకలు బాగా గట్టిపడతాయి. ముఖ్యంగా చలికాలంలో మనకు ఎండ వేడి తక్కువ ఉంటుంది. ఎండ ఎండ వేడి తక్కువ ఉండడం వల్ల ఏమైందంటే మనకు డి విటమిన్ సూర్యరశ్మి పొందలేము. కాబట్టి ఈ రెండు గుడ్లు తినడం వల్ల డి విటమిన్ మనకు పుష్కలంగా పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి ప్రతి చలికాలంలో చలికాలంలో వచ్చే సమస్యల నుంచి బయటపడాలంటే మనం ఆహారంలో ప్రతిరోజు ఒక రెండు గుడ్లు తినగలిగితే డి విటమిన్ వస్తుంది. ఏది ఎముకలు నొప్పులు ఉండవు, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, మెదడు చురుకుగా పనిచేస్తుంది. కాబట్టి చలికాలంలో వచ్చే సమస్యల్ని అధిగమించాలంటే ఆరోగ్య సమస్యల్ని అంతర్గతంగా మన బాడీ ఉష్ణోగ్రత తగ్గుద్ది, అది కూడా పెంచుకోవాలంటే ప్రతిరోజు రెండు గుడ్లను తినమని సజెషన్ చేస్తున్నారు మన ఆరోగ్య నిపుణులు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రతిరోజు రెండు గుడ్లు తిందాం చలికాలం పోయేంత వరకు. ఇంతకుముందు కరోనా తిన్నాం కదా, ఇప్పుడు చలి ప్రతిసారి చలికాలం ఎప్పుడైనా సరే చలికాలం వల్ల రెండు గుడ్లు తినడం వల్ల డి విటమిన్ పుష్కలంగా మనకు లభిస్తుంది. ముఖ్యంగా ఆ డి విటమిన్ వేగ నిరోధక శక్తిని పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకేంటి, మనలో ఉన్న చురుకుదనాన్ని పెంచుతుంది మెదడును. కాబట్టి ప్రతిరోజు రెండు గుడ్లు తినడం వల్ల ఆరోగ్య చలికాలంలో చాలా మంచిది అంటారు ఆరోగ్య నిపుణులు. మరి మనం కూడా పాటిద్దాం, మంచిదే కదా.